Fairy Dot Stories. Fairy Dot Stories Hub.
పూర్వం గంగానది ఒడ్డున ఒక పెద్ద జువ్వి చెట్టు ఉన్నది. దానిమీద ఎన్నో పక్షులు నివసిస్తున్నాయి. అదే చెట్టు తొర్రలో జరద్గవము అను ఒక గుడ్డిగద్ద జీవిస్తున్నది. గుడ్డితనానికి తోడు ముసలితనంతోడై ఆహారం తెచ్చుకోవడానికి కూడా చేతకాక అవస్థపడుచున్నది. దానిని చూచి పక్షులు జాలిపడి తాము సంపాదించిన ఆహారంలో కొంత దానికి పెట్టేవి. అందుకుగాను ఆ చెట్టుపైనున్న పక్షిపిల్లలను కాపాడుతూ గ్రద్ద కాలం గడుపుచున్నది. ఇలా ఉండగా ఒకనాడు పక్షులన్నీ ఆహారం కోసం వెళ్లడం చూచి దీర్ఘకర్ణము అనే జిత్తులమారి పిల్లి పక్షిపిల్లల్ని తినాలని ఆ చెట్టు ఎక్కింది. పిల్లిని చూచి భయపడి పక్షిపిల్లలు అరవసాగినవి. శత్రువెవడో వచ్చాడని గ్రహించి గ్రద్ద,
ఓ దుర్మార్గుడా, నువ్వెవడు? ఇక్కడికెందుకొచ్చావు?
నేను దీర్ఘకర్ణమనే పిల్లిని.
నువ్వా? వెంటనే ఇక్కడ్నుండి వెళ్ళిపో. పోకపోతే నీ ప్రాణాలు నీకు దక్కవు. పోతావా లేదా?
అని కోపంగా హెచ్చరించింది. గ్రద్ద మాటలకు పిల్లి గజగజలాడింది.
నేను చాలా పాపాలు చేశాను గాబట్టి ఈ పిల్లి జన్మ వచ్చింది. గతంలో ఎన్నో తప్పులు చేశాను. కాని కొంతకాలంగా నాకు బుద్ధి వచ్చింది. ఇప్పుడు మాంసం తినడం మానేశాను. మంచి మార్గంలోనే జీవిస్తున్నాను.
గంగలో స్నానం చేసి పెద్దల దగ్గర్నుంచి ధర్మం గురించి తెలుసుకోవాలనే ఆశతో మీ వద్దకు వచ్చాను. నాకు చెడు ఆలోచన ఏమీ లేదు. కాబట్టి దయచేసి నన్ను మీ శిష్యుడిగా తీసుకోండి. పిల్లి వినయంగా పలికిన మాటలకు గ్రద్ద సంతోషించి పిల్లిని తన శిష్యునిగా అంగీకరించింది. ఆనాటి నుండి ప్రతిరోజూ పక్షులు లేని సమయంలో ఆ చెట్టుపై గ్రద్ద, పిల్లి కాలక్షేపం చేయసాగాయి. కొన్ని రోజులు అలానే నమ్మకం కలిగించి పిల్లి తెలివిగా చెట్టుమీదకు పాకి గూళ్లలోని పక్షిపిల్లల్ని తిని ఆ ఈకలను ఎముకలను గ్రద్ద నివసించుచున్న చెట్టు తొర్రలో పడవేసింది. గుడ్డిగ్రద్దకు ఈ విషయమేమీ తెలియదు. తమ పిల్లలు కనిపించకపోవడంతో పక్షులకు అనుమానం వచ్చింది. వెంటనే గ్రద్దను అలిగాయి. అది తనకేమీ తెలియదని అన్నది. కాని దాని తొర్రలో ఉన్న ఈకలను ఎముకలను చూచి, ఈ పాడు గ్రద్ద మనమిచ్చే ఆహారం చాలక మనం లేని సమయం చూచి మన పిల్లల్ని పొట్టనబెట్టుకున్నది అని భావించి పక్షులన్నీ కలిసి గ్రద్దను పొడిచి చంపేశాయి. ఈ విధంగా కాకి గ్రద్ద పిల్లి కథను జింకకు చెబుతూ ఇలా అన్నది. కొత్తగా వచ్చిన వారిని నమ్మి దగ్గరకు చేరనీయరాదు. మిత్రమా, వేరే జాతుల వారమైనా మనమిద్దరం స్నేహంగా ఉండటం లేదా? అలాగే ఈ నక్క కూడా మనతో కలిసి ఉంటుంది. జాతికన్నా గుణం ముఖ్యం కదా. ఇది నాకు మంచిదే అనిపిస్తోంది. మనతోనే ఉండనిద్దాం. మిత్రుని మాట కాదనలేక కాకి సరే అంది. ఆ రోజు నుండి కాకి, నక్క, జింక ఎంతో సంతోషంగా ఉంటున్నాయి. జిత్తులమారి నక్క సమయం చూచి లేడి మాంసం తినాలని ఆలోచించసాగింది. ఒకనాడది జింక వద్దకు వచ్చి, మిత్రమా, ఆ పక్కన చక్కటి పచ్చిక ఉంది, రేపు మేతకు అటు వెళదాం అంది. జింక కూడా సరే అంది. మరునాడు రెండూ కలిసి అటువైపుగా మేతకు వెళ్ళినవి. అక్కడ పచ్చికయే కాక జొన్నచేను కూడా ఉంది. దానిని చూచి లేడి ఆనందించింది. ప్రతిదినం ఆ పొలంలో కడుపారా పైరు మేయసాగింది. పొలంకాపు అది గ్రహించి లేడిని బంధించుటకు వలపన్ని ఇంటికి పోయాడు. మరునాడు యథాప్రకారం మేతకు వచ్చిన జింక ఆ వలలో చిక్కుకున్నది. తప్పించుకోవాలని ఎంత ప్రయత్నించినా సాధ్యం కాలేదు. అంతలో నక్క అక్కడికి వచ్చింది. వలలో చిక్కిన జింకని చూచి అది లోలోపల ఎంతగానో సంతోషించింది. నక్కను చూచి జింక, మిత్రమా, మంచి సమయంలోనే వచ్చావు. పొలం కాపు వచ్చు వేళయింది కనుక వెంటనే వల కొరికి నా ప్రాణాలను కాపాడు. అది విని నక్క వలను కొరుకుటకు వెళ్ళినట్లే వెళ్ళి వెనుకకు తగ్గి, మిత్రమా, ఈ వల నులినరములతో చేయబడినది. నేడు ఆదివారము, నేను నరములను ముట్టను. ఈ పని తప్ప మరే పనైనా చెప్పు చేసెదను అని మెల్లగా అచట నుండి జారుకున్నది. కాని ఆ నక్క ఆ పక్కనే ఒక పొదలో దాక్కొని పొలంకాపు రాకకోసం ఎదురుచూససాగింది. పొలం యజమాని వచ్చి లేడిని చంపి బయటకు వెయ్యగానే దాని మాంసము కడుపారా తినవచ్చని ఎంతో సంతోషంగా ఉన్నది నక్క. ఇంతలో కాకి తన మిత్రుడైన జింక ఎంతవరకు రాకపోవుటచేత దాన్ని వెతుకుతూ బయలుదేరింది. అలా వెతుకుతుండగా దానికి ఒకచోట వలలో చిక్కిన జింక కనిపించింది. కిందకు దిగి, మిత్రమా, ఏమిటీ దారుణం, ఏం జరిగింది? మిత్రమా, ఆ రోజు నీవు చెప్పిన మాటలు విననందుకు ఇది ఫలితం. నక్క ఎక్కడా? అది నా మాంసం తినవలనని ఎక్కడెక్కడో నక్కి ఉండి ఉంటుంది అని విషయం వివరంగా చెప్పింది. అంతలో దూరంగా పొలంకాపు కనిపించాడు. మిత్రమా, పొలంకాపు వస్తున్నాడు. నాకు ఒక ఉపాయం గుర్తుకొచ్చింది. నీవు తక్షణం ఊపిరి బిగపట్టి చచ్చిపోయినట్లు పడుకొని ఉండు. నేను నీ కన్నులు పొడుచుచున్నట్లు నటిస్తాను. పొలంకాపు వచ్చి నిన్ను చూచి చచ్చిపోయావని వలనుండి వేరు చేయగానే నేను కావ్ కావ్ అని అరిచిన వెంటనే నీవు లేచి పరిగెత్తు అని చెప్పింది. జింక సంతోషించి సరే అని ఆ విధంగానే చేసింది. పొలంకాపు వల నుండి జింకను వేరుచేయగానే వెంటనే అది కాకి చెప్పినట్లుగా పరిగెత్తింది. అది చూచి పొలంకాపు ఆశ్చర్యపోయాడు. తనను మోసం చేసిందని గ్రహించి దీనికి తగిన శాస్తి చేస్తానని తన చేతిలో ఉన్న పెద్ద కర్రను విసిరాడు. అది అదృష్టవశాత్తు జింకకి తగల్లేదు. గురితప్పి పొదలో దాక్కున్న నక్కకు తగిలింది. వెంటనే అది గిలగిల తన్నుకుని అక్కడే చచ్చిపోయింది. ఈ విధంగా హిరణ్యకుడు కాకి, జింక, నక్కల కథను లఘుపతనకముకు చెబుతూ ఇలా అన్నది. నీతో స్నేహం చేయుట నిప్పును పట్టుకుని కాలినట్టు ఉంటుంది. కాకిజాతిలో పుట్టినంత మాత్రాన నన్ను పాపాత్మునిగా భావించకు. నిన్ను చంపి తినినంత మాత్రాన నా ఆకలి తీరునా?
మృత్యువు ఎవరికి, ఎప్పుడు, ఏ విధంగా కలుగుతుందో ఎవరు చెప్పగలరు? నేను నీకు ఏ విధమైన అపకారం చెయ్యను. చిత్రగ్రీవునితో ఎంత స్నేహంగా ఉన్నావో నాతో కూడా అలాగే ఉండు. అనుమానించక నా కోరిక నెరవేర్చు. నాకు సంతోషం కలిగించు, మిత్రమా. హిరణ్యకుడు కాకి పట్టుదలకు సంతోషించి స్నేహానికి అంగీకరించాడు. అప్పటినుండి కాకి ఎలుక స్నేహంగా కొన్నాళ్లు కాలం గడిపాయి. కొంతకాలం తరువాత కాకికి ఆహారం దొరుకుట కష్టమైపోయింది. అది దండకారణ్యంలో ఉన్న తన మిత్రుడు మంధరుడనే తాబేలు వద్దకు పోవాలని నిశ్చయించుకుని ఆ విషయాన్ని హిరణ్యకునికి చెప్పింది. హిరణ్యకుడు, మిత్రమా, ఆహారం దొరకక కడుపు మార్చుకుని ఇక్కడే ఉండమని చెప్పలేను. పోయి రమ్మని చెప్పి నిన్ను వదిలి నేను ఒంటరిగా ఉండలేను. మంధరుని వద్దకు నన్ను కూడా తీసుకుని వెళ్ళుము. కష్టమో సుఖమో మన ముగ్గురం కలిసి ఒకచోటనే ఉందాం. కాకి ఎలుకను తన వీపుమీద ఎక్కించుకొని దండకారణ్యము వదిలి వేరొక అడవిలో ఒక చెరువుగట్టుపై వాలింది. అదే సమయమున చెరువు ఒడ్డునకు వచ్చిన మంధరుడు లఘుపతనకమును చూచి, మిత్రమా, ఎంతకాలమునకు కనబడితివి? క్షేమముగా ఉన్నావు కదా అని ఎంతో ఆప్యాయంగా అడిగాడు.
తరువాత లఘుపదనకము మందరునకు హిరణ్యకుణ్ణి పరిచయం చేసి అతని మంచి గుణములను వివరించింది. మందరుడు హిరణ్యకుణ్ణి ఎంతో గౌరవించి అతని గురించి తెలుసుకునదలచి ఇలా అడిగాడు. మిత్రమా, ఎలుకలు పల్లెలలో పట్టణములలో నివసించుచుండగా నీవీ అడవిలో ఉండుటకు కారణమేమి? నీకు పల్లెలలో ఉండుట నచ్చలేదా? మొదటి నుండి అడవిలోనే నివసించుచున్నావా? హిరణ్యకుడు నవ్వి, కాదు మిత్రమా, నేను అందరివలే ఒక పట్టణమునే నివసించితిని. కొంతకాలం వరకు సుఖంగానే బ్రతికాను. కాని చివరకు సర్వం కోల్పోయి చావు తప్పి జనసంచారములేని అడవికి వచ్చి జీవయాత్రని కొనసాగించుచుంటిని. నా కథ చెప్పెదను వినండి.